అయ్యా, యజ్ఞానికి కావలసిన సమిధలు వారు వారం రోజులు కష్టపడి తీ- తీసుకొచ్చి, వట్టివి తీసుకొచ్చి ఎండువి మనకు సహకరించినట్టు సాధునగర్ నుంచి నాలుగు బస్తాలు వారు సేకరించి తీసుకొచ్చారు. ఆశ్రమం ఆయన తీసుకున్నాడు.
చిన్నదేం కాదు స్వామి, పెద్ద పని అది.
ఓం సుమంగళేరియం వధూరిమాగుం సమేత పశ్యతాం సౌభాగ్యమస్మై ధత్వా యాధాస్తుం విపరేతనాం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియం ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అటు అటు చూడండి, అటువైపు. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదన్యదాస్తే శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియం ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
యదాస్తే ధాతా భవతి శతాయుః పురుషశ్చితేంద్రియే ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి.
వీడియోగ్రాఫరు తిరుపతి గారు.
ఓం ఈ కార్యక్రమానికి భువనేశ్వర్తో అన్ని విధాలుగా సహకారం చేస్తున్నటువంటి లెక్కి శివరా శివారెడ్డి గారు.